విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలో బీజేపీ నలభై ఆరవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు మేటికోటి భాస్కర్రావు ఆధ్వర్యంలో జెండా ఎగురవేసి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా గజపతినగరం నియోజకవర్గ కో కన్వీనర్ సరిది దుర్గాప్రసాద్ మాట్లాడుతూ అటు దేశం ఇటు రాష్ట్రం అభివృద్ధికి బీజేపీ ఎంతగానో కృషి చేస్తుందని తెలిపారు. దేశ అభివృద్ధికి బీజేపీ చేసిన సంస్కరణలు మరువలేవని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి మండపాక భారతి, మండల ప్రధాన కార్యదర్శి కె తౌడు, దత్తిరాజేరు మండల ప్రధాన కార్యదర్శి జమ్ము రమేష్, మాజీ మండల పార్టీ అధ్యక్షులు అరిశెట్టి ఏడుకొండలు, కార్యదర్శులు ఈశ్వర్రావు, తవిటినాయుడు, మహేష్ తదితరులు పాల్గొన్నారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ నలభై ఆరవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కార్యకర్త సోదరి సోదరిమణులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పంతొమ్మిది వందల ఎనభైలో ఆనాడు ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతీయ జనతా పార్టీని సృష్టించడం జరిగింది, వారు ప్రారంభించడం జరిగింది ఈ భారతదేశంలో. అంతకుముందు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ నేపథ్యంతో కలిగినటువంటి భావజాలంతో అఖిల భారతీయ జనసంఘ ఈ దేశంలో అనేకమైనటువంటి రూపాంతరాలు చెప్పింది, మార్పు తీసుకొచ్చింది, జమ్మూ కాశ్మీర్ మీద పోరాటం చేసింది. ఆ పోరాట ఫలితంగా ఆనాడు ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు మెర్జ్ అవ్వాలనేటువంటి దృక్పథంతో ఆనాడు జనసంఘ పార్టీని జనతా పార్టీలో విలీనం చేయడం జరిగింది. జనతా పార్టీలో చరణ్ సింగ్ అనేటువంటి వ్యక్తి ప్రధానమంత్రిగా అవడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి సమస్యలతో సతమతం అవుతున్నటువంటి సందర్భంలో జనసంఘను బయటికి రప్పించి ఆనాడు జనసంఘ ఉంచాలా లేదంటే ఇంకో కొత్త పార్టీ పెట్టాలా అన్న ఆలోచన ఉన్నప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక కొత్త రూపాన్న భారతీయ జనతా పార్టీతో కమలం పువ్వు గుర్తుతో రిజిస్టర్ చేయడం జరిగింది. తదనంతరంలో భారతదేశంలో రెండు పార్లమెంటు సభ్యులు గెలిచినటువంటి సందర్భంలో ఆనాడు ఉన్నటువంటి ఇందిరాగాంధీని అయితేనేమో కానీ, ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితేనే కానీ ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ వచ్చేటువంటి అవకాశం లేదు, కేవలం రెండు పార్లమెంటు సభ్యులతో ఈ దేశాన్ని మీరు ఏం చేస్తారని అపహాస్యం చేసినటువంటి భారతీయ జనతా పార్టీని ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అమిత్ షా గారి నాయకత్వంలో, జేపీ నడ్డా గారి నాయకత్వంలో భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అటక్ నుండి కటక్ వరకు సువిశాలమైన భారతదేశంలో మూడు వందల మూడు పార్లమెంట్ హయ్యెస్ట్గా సాధించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్ ఏతర భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించడమే కాకుండా పూర్తి స్థాయిలో మద్దతు కలిగినటువంటి ఏకైక పార్టీ ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ తర్వాత వచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. దేశంలో అనేకమైనటువంటి మార్పులు వస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ అధికారంలో రావడం వల్ల ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేకమైన ప్రతిపత్తిని రద్దు చేసి దేశంలో విలీనం చేయగలిగాం. అలాగే అయోధ్యలో రామ మందిరం నిర్మాణంలో పోషించడానికి భారతీయ జనతా పార్టీ అధికారంలో రావడానికి, ఇవాళ ముస్లిం మహిళలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి త్రిబుల్ తలాక్ను రద్దు చేయడం కూడా భారతీయ జనతా పార్టీది. అలాగే వక్ఫ్ బోర్డు ఎక్కడైతే అనేకమైనటువంటి భూములు ఖాళీగా ఉంటున్నాయో వక్ఫ్ బోర్డు వారిదని చెప్పి ఇవాళ పేద ప్రజలు, అమాయక ప్రజలు, పేద ప్రజల యొక్క భూములు లాక్కునేటువంటి వ్యవస్థలో వక్ఫ్ బోర్డు ఉన్నటువంటి అధికారాలను పరిమితం చేయగలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి దేశంలో ఎక్కడికి వెళ్ళినా దేశంలో ఎక్కడికి వెళ్ళినా దేశం first, nation first, party next, self last అనేటువంటి విధానంలో పనిచేసేటువంటి ఏకైక పార్టీ ఈ దేశంలో ఉన్నదంటే అది భారతీయ జనతా పార్టీ. అందుకు మేమందరం కూడా మనందరం కూడా కార్యకర్తలుగా ఉన్నందుకు గర్వపడాలి అని తెలియజేస్తూ కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా వారి ఒక్కరి ఇంటిపైన జా బీజేపీ జెండాని ఎగరవే.
అందరికీ నమస్కారం. మిత్రులకు, శ్రేయోభిలాషులు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం గర్వ గర్వంగా జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరున స్థాపించ స్థాపితమైన బీజేపీ దేశభక్తి, సాంస్కృతిక విలువలు, అభివృద్ధి మరియు మంచి పాలన ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక గొప్ప రాజకీయ పార్టీగా ఎదిగింది. ఈ నలభై సంవత్సరాల ప్రయాణంలో బీజేపీ అనేక సవాళ్లు ఎదుర్కొంది, అనేక విజయాలు సాధించింది. దేశ నిర్మాణంలో ఎంతో కీలక పాత్ర పోషిస్తూ, బలమైన నాయకత్వాన్ని అందిస్తూ, ప్రజలు మనసులో గెలుచుకుంటూ ముందుకు సాగింది. ఈ రోజు మనం అందరం కలిసి పార్టీ స్థాపకులైన డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ లాంటి మహానుభావులను స్మరించుకోవాలి. వారు స్థాపించిన బీజం ఈ రోజు ఒక మహావృక్షంగా మారింది. ప్రధాని ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పార్టీ దేశాన్ని ముందుకు నడిపిస్తోంది. ఈ దినోత్సవం మనందరికీ ప్రేరణగా నిలవాలి. పార్టీ విలువలను అనుసరిస్తూ, సమాజానికి సేవ చేస్తూ, దేశాభివృద్ధిలో మన వంతు పాత్రకు కృషి చేద్దాం. జై హింద్, జై.